హాయ్ అండి, welcome to Lakshmikala world. బా శని సింగనాపూర్శనేశ్వర ఆలయం చాలా చాలా బాగుందండి. ఆలయము కొత్తగా చుట్టూ కన్స్ట్రక్షన్ చాలా బాగా చేశారు, అద్భుతంగా ఉంది. స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము.
బా వేర్లు చూడెంత.
దారిలో షాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ షాప్స్కి షట్టర్స్ కానీ ఇంటికి తలుపులు కానీ ఉండవండి.
శని సింగనాపూర్
ఇక్కడ ఇక్కడ దొంగతనం చేయడానికి కూడా ఎవడు ధైర్యం చేయడని అంటారు. దొంగతనం చేసిన వాడికి శనిదేవుడు పట్టుకుంటాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఏ ఇంటికి కానీ దేనికి కానీ తలుపులు ఉండవు. దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. అండర్ గ్రౌండ్ కింద నుంచి వెళ్ళాలి దర్శనానికి.
అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తున్నాం.
చాలా బాగుంది వే. జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఎండ తగలకుండా లైను పట్టొచ్చు. చుట్టూ సీనరీ బాగుంది. గార్డెన్ లాగా పెంచారు. ఇక్కడ స్తూపం ఉంది పెద్దగా. స్వామివారి దర్శనార్థం పరుగులు పెడుతున్నారు.
సెక్యూరిటీ
ఎక్కువగా రష్ లేదు, నార్మల్గా ఉన్నారు. స్వామివారికి ఇక్కడ నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. లోపటికి ఏ సామాగ్రి తీసుకుపోయినా అక్కడ బయటనే టబ్బులలో పడేస్తారు.
అద్భుతంగా.
ఆయిల్ మాత్రం అభిషేకానికి ఒకటి తీసుకుపోనిస్తారు.
ఇక్కడ స్వామి వారికి కప్పు ఉండదు, ఓపెన్గానే ఉంటాడు.
అదే అదే.
స్వామి కనిపిస్తున్నాడు చూడండి, చాలా బాగున్నాడు. అలంకరణ బాగా చేశారు. ఇక్కడ పండరీనాథుడు, అమ్మవారు, శ్రీకృష్ణుడు, వినాయకుడు విగ్రహాలు. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నాడు చూడండి. తైలాభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఇక్కడ మేము తెచ్చిన ఆయిల్ బాటిల్స్ లోపల ఉన్న అతనికి ఇస్తే తనే పోసి పోసేస్తాడు.
శనీశ్వర స్వామి ఆలయం, శని సింగనాపూర్.
స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించిందండి. శనేశ్వర స్వామివారి కృప మన మీద ఉండాలి. ఆయన మంచిగా చూస్తే మంచి జరుగుతుంది.
శనీశ్వర స్వామి ఆలయం, శని సింగనపూర్.
ఇక్కడ స్తూపం, పెద్ద స్తూపం కట్టారు. చూడు, గార్డెన్ కూడా చాలా బాగుందండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.